డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో ఘనంగా హర్ ఘర్ తిరంగా భారీ ర్యాలీ నిర్వహించారు. భారీ త్రివర్ణ పతాకాన్ని పట్టణ పురవీధులలో రెపరెపలాడించారు. ఈ ర్యాలీలో రామచంద్రపురం ఆర్డీఓ అఖిల, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ర్యాలీ మున్సిపల్ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా రాజగోపాల్ సెంటర్ వరకు సాగింది. జాతీయ జెండాలు పట్టుకుని నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అఖిల, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యాలు మాట్లాడుతూ జాతీయతను, దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అన్నారు. ఎంతో మంది మహానుభావుల కృషితో స్వాతంత్ర్యం సిద్ధించిందని అన్నారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేసి దేశ ప్రతిష్టతను ఇనుమడింపజేయాలన్నారు. యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gadamsetti Sridevi, municipal commissioner Raju, D E Srikanth, పలువురు ఉద్యోగులు, కూటమి పార్టీ నాయకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు సచిన్ గారు మరియు చైర్పర్సన్ మేడం శ్రీదేవి గారు, ఆర్డీఓ మేడం అలేఖ్య గారు, కమిషనర్ సార్ శ్రీ వెంకట రాజరాజేశ్వర రాజు గారు ఆధ్వర్యంలో ఇంత అద్భుతంగా త్యాగాల ఫలితం స్వాతంత్రం మన సొంతం అని చెప్పాలి. త్యాగాల ఫలితం మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమరవీరుల త్యాగ సమైక్యత మన బలం, స్వాతంత్ర్యం మన హక్కు, స్వాతంత్ర్యం మన హక్కు అనాలి మీరు. సమైక్యత మన బలం, సమైక్యత మన బలం, సమైక్యత మన బలం, సమైక్యత మన బలం, సమైక్యత మన బలం.
ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ పురస్కరించుకుని సుమారు ఒక నెల ముందు నుంచి ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తిని కల్పించేలా చేసే ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తి ఉంటుంది. కానీ ఒక ఈ కార్యక్రమం ద్వారా అందరిలోనూ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ రోజు సుమారు మూడు వందల మీటర్ల జాతీయ జెండాతో మేమందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్ళి ప్రజల్లో అవేర్నెస్ కోసం ప్రతి ఒక్కరిలోనూ సంకల్పంగా మన దేశం పట్ల మనకి భక్తి నెలకొనే విధంగా అందరూ ఉండాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఈ హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ అనేది ఒక వన్ మంత్ మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి వన్ మంత్ ముందు ఇది ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది. దీనిలో భాగంగా ప్రతి ఇంటి మీద ఒక జెండా అనేది రెపరెపలాడాలి అని, ప్రతి మనిషిలోనూ ఈ స్వాతంత్ర్యం యొక్క భావాలు రావాలి, ప్రతి ఒక్కరు దీన్ని స్మరించుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇది ప్రతి వారము చేయాల్సిన ఒక ప్రోగ్రాము. అందులో భాగంగా మొదటి వారంగా మనం ఈ రోజు ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనం వచ్చేసి ఈ రోజు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఫ్లాగ్ అనేది మనము పిల్లలు అందరూ కూడా క్యారీ చేసి చాలా అందంగా వాళ్ళు వాళ్ళలో ఉన్న ఈ స్వాతంత్ర భావాన్ని వాళ్ళు కూడా తెలియపరిచారు. సో ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గుర్తు చేసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఈ స్వాతంత్రం అన్న ఒక భావం అండ్ ఈ ప్రతి ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా గుర్తు తెచ్చుకోవాలని కోరుకుంటూ మనం ఈ రోజు ప్రోగ్రామ్ చేయడం స్టార్ట్ ప్రారంభించాము. అలాగే త్రీ వీక్స్ చేస్తాము. అండ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇది కంప్లీట్ అవుతుంది.
ఈరోజు హరిఘర్ తిరంగే హరిఘర్ తిరంగే కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన స్వాతంత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్ వచ్చింది కాబట్టి ఒక నెల రోజులు వరకు కూడా ఈ పండగ జరుపుకోవాలనే ముఖ్య కార్యక్రమంతో మన ప్రధాని మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం ప్రతి ఇంటి మీద, ప్రతి కార్యాలయం మీద, ప్రతి ఒక్క షాప్ మీద ఎన్నైతే హౌసులు ఉన్నాయో అన్ని హౌసుల మీద కూడా మన యొక్క జాతీయ జెండా రెపరెపలాడాలి ఈ నెల రోజులు కూడా. ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసింది ప్రజల పండగ. ఇది ప్రజల్లో ఒక అవేర్నెస్ రావాలన్న ఉద్దేశంతో భావితరాలకి ఇది ఇంకా అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఇది దీన్ని ఒక పండగ వాతావరణంలో జరపడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. దీనికి మనం అందరం కూడా సహకరించాలి, మన అందరికీ తెలియపరచాలి. ప్రతి ఇంటికి ఎక్కడైనా కూడా జెండాలు లేకపోతే నేను ఆ జెండాలు కూడా సప్లై చేస్తానని ఈ యొక్క కార్యక్రమం పూర్వకంగా నేను సభ ఈ యొక్క ర్యాలీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే జెండా అందరికీ అందుబాటులో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఈ జెండాలు మా యొక్క కార్యాలయాలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. ఎవరికి కావాల్సిన సరే తీసుకుని వెళ్ళి ప్రతి ఇంటిని ఈ జాతీయ జెండాతో అలంకరించి మనం పండగ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.